చూడండి, మనుషుడు ఎప్పుడు కూడా దేవుని మాటను ప్రక్కన పెడతాడు. ఇక్కడ ఆదామున్నాడు, అవ్వమున్నారు, వీరికి ఇచ్చి పంపి సేద్యం చేయండి, కాయండి అన్నాడు. మరి సేద్యం చేశారు, కాశారు కూడా. కాసినంతకాలం ఆ తోట బాగా పండింది, మంచిగా ఉంది. కానీ తోట కాసేవాడు ఏం చేయాలి? తోటను సేద్యం చేసేవాడు ఏం చేయాలా? పార తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయి ఆయా స్థల స్థలాలను తిరిగి వచ్చితే ఏమవుతుంది? ఆ తోట నీరు కట్టబడిద్దా? ప్రియ సోదరుడా, నేను ఎందుకు ప్రేమించినాడు దేవుడు? నీ ప్రాణ విమోచన బహు గొప్పది, ఆయన ఉద్దేశం అది. అయితే సేద్యం చేయటం చేతగల చాలామందికి అర్థం కావట్లేదు. నేను సేద్యం చేయాలా? సేద్యం చేయకుండా ఏం చేశాడు ఆదాము? ఏమండి, తోటలో సేద్యం చేసేవాడికి సమయం ఉంటుందా? చేలో గడ్డి కోస్తున్నారు, మీకు బయటకు పోవడానికి సమయం ఉంటుందా? ఉంటుందా? ఉంటే పోతే బయటకు పోతే గడ్డి కొయ్యగలుగుతారా? పెంచగలుగుతారా? మరి ఎందుకు వెళ్ళాడు ఆదాము? ఒకటి గుర్తుపెట్టుకోండి, సర్పము తోటలోనికి రాలేదు, సర్పము తోటలోనికి రాలేదు. ఆదాము అవ్వమ్మ తోటలోంచి బయటికి వెళ్ళింది. అర్థమవుతుందా? సేద్యం చేసేవాళ్ళు ఏం చేసి అక్కడ పడేసి బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళాల్సిన పని ఏంది? ఎందుకు బయటికి ఎందుకు వెళ్ళాలి? ఏంటి బయటికి వెళ్ళటం అంటే? ఏం తినాలా, ఏం త్రాగాలా, ఏం బ్రతక? ఇక్కడ నదులు ప్రవహిస్తున్నాయి, అన్నీ ఉన్నాయి, సమృద్ధి ఉన్నది, సంతోషం ఉన్నది. కానీ బయటకు పోవాల్సిన పని ఏంది? వీళ్ళు అక్కడి నుంచి ఉంది ముసలి ముచ్చట్లు, లోకానుసారంగా లోకస్తులతో స్నేహము. నీ పనులు నువ్వు వదిలేవుతావా? ఇంతకాలం దేవుడు నన్ను ప్రేమించి రక్షించినాడు. అయితే నేను నా దేవుని అంతవరకు చేస్తున్నాను, నా చేతులెత్తి నా దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నానా? కన్నీరెత్తుచు నేను నా ప్రియుల కొరకు, నా బంధువుల కొరకు, నా గ్రామస్తుల కొరకు, నా దేవుని పాదశలు గురించి ఎంత బ్రతిమలాడుకుంటున్నాను. సోమరాడివా, రేపు కోత కోసే దినం వస్తుంది, ఏం దొరకదు నీకు. ఎప్పుడే సమయం ఉండగానే నీ జీవితాన్ని సరి చేసుకోవాలి. ఆ సేద్యం చేసేది మానేసి అమ్మగారు వెళ్ళి ఆ తోట బయటికి వెళ్ళింది. అవునా కాదా? తోట బయటికి వెళ్ళిందా లేకపోతే తోటలోకి సాతాను వచ్చాడా? బైబిల్ చేసి చదివితే మీకు అర్థం అవటానికి సర్పము తోటలోనికి రాలేదు, తోట దగ్గర నిలబడింది, బయటికి వెళ్ళాడు. ఎవరైనా అవ్వమ్మ వెళ్ళింది. అందుకనే స్త్రీలు బలహీనలు దయచేసి నన్ను తిట్టొద్దు, చాలా జాగ్రత్తగా భక్తి కట్టుకోండి. ఓటి కొండలు లాంటి వారు మనము జాగ్రత్తగా భక్తి కట్టుకోండి. ఏదో వాళ్ళు చేయాలి వీళ్ళు చేయాలని ప్రార్థన చేయదు. మీరు ఒక మనుషుడు ఒంటరిగా కూర్చుని తన హృదయం దేవుని దగ్గర కుమ్మరించాలి. ఆయన నన్ను ప్రేమించాడు, ప్రభువా నేను సేద్యం చేయలేకపోతున్నాను, మొదట నా భూమి సేద్యం చేసుకుంటే మీ పొలాన్ని సేద్యం చేస్తా, నా భూమిని సేద్యం చేత చేసుకున్న చేత కాలేదు, మనసును పట్టుకున్న చేత కాలేదు. పరిగెత్తినాను బయటికి. పరిగెత్తేప్పుడు అక్కడ ఉన్నాడు వాడు, పట్టుకున్నాడు. వాటితో కొంచెం సమయం నువ్వు మాట్లాడావంటే అతని ఆత్మ నిన్ను తాకి నీ కన్నులు మోస్తాడు. అప్పుడేమన్నాడు తెలుసునా, ఎందుకయ్యా ఆ ఫలాలన్నీ తినవచ్చు కదా, అన్ని తినమన్నాడా? లేదు, ఒక్క పని చెప్పాల్సిన పని ఉందా? ఏమండి చెప్పాలా? వాడి దగ్గరికి పోయి చెప్తే నువ్వు దేవుడు అంత అవుతావు, తినేసాయి. తినేసింది. తిన్నది తింది, ఊరుకుందా? ఊరుకుంది. సోదరుడా, ఒక ఒక సేవకురాలు, ఒక సేవకుడు. వాళ్ళు సేవకులు కాలేటప్పటికీ వాళ్ళు సేవకునికి హెల్పర్ చేస్తున్నారు, భక్తి లేదు. నేను గట్టిగా చెప్పగలను, భక్తి లేదు. అందువల్ల ఏం చేసినంటే, సేవకుడు ఒక స్థలానికి వెళ్దామని పిలిస్తే నువ్వు వెళ్ళావంటే ఊరుకున్నాను. వస్తానని అయ్యగారి దగ్గర చెప్పాడు, వెళ్ళాడు. ఆమె పోయేటప్పటికి ఏం చేసింది, ప్లేట్ తిప్పేసింది. అయ్యా నాకు పని నేను రాలేను. భ్రష్టుడు అయిపోతావు, గుర్తుపెట్టుకో. సేద్యం చేస్తే నువ్వు బయటకు వెళ్ళాల్సిన పని లేదు. ఆ ఆలోచన ఈ ఆలోచన కావాలి. ఎందుకు ముసలి ముచ్చట నీకెందుకు? వ్యభిచారులు సాహత్యం చేస్తావా? సోదరా, బయటికి వెళ్ళినందువల్ల ఏదైనా నుండి బయటకు నెట్టివేయబడినారు. అయితే దేవుడు ప్రేమమయుడు, ఎవరిని విడిచిపెట్టాడు. ఎత్తుక్కుంటూ వెళ్ళాడు. రాకుండానేమో ఆజ్ఞ అతిక్రమించాడు కనుక కండిషన్ నెట్టేశాడు, ఉండటానికి వీల్లేదన్నాడు. మరి ప్రేమేమో బతిమలాడుతుంది. వెళ్ళాడు, ఎత్తుక్కుంటూ వెళ్ళాడు. మీరు చూడండి, బైబిల్లో అవ్వమ్మ కానీ ఆదాం కానీ దేవుని దగ్గరికి రాలేదు. తోటలోంచి బయటకు వెళ్ళిన తర్వాత దేవుని దగ్గరికి రాలేదు. కనీసం ప్రార్థన చేసినట్టు కూడా నాకు కనిపించలేదు బైబిల్లో. దేవుడే వెతుక్కుంటూ వెళ్ళాడు అక్కడికి. ఎన్నిసార్లు వచ్చాడు నీ దగ్గరికి? దేవుడు ఎన్నిసార్లు వచ్చాడు? ఎన్నిసార్లు నీతో మాట్లాడాడు? గ్రహించగలమా సోదరా? ఏమయ్యా, నా నా తోటలో సేద్యం చేయటానికి నేను నేర్పరచుకున్నాను, నువ్వు భయపడవద్దు, నీ తల్లి గర్భంలో నేను ఏర్పరచుకున్నాను. ఈ ఇన్ని సంవత్సరాల్లో నీ జీవితంలో ఎంత ఫలించావు? ఎన్నిసార్లు నన్ను సంతోషపరిచావు? ప్రియ సోదరా, ఖచ్చితంగా అడుగుతాడు. ఎవరిని? నన్ను అడుగుతాడు. మీ సంగతి నాకు అవసరం లేదు, అది నాకు మనస్సులో ఉన్నది. నేను ఏడుస్తున్నాను దేవుని దగ్గర, ఏమిటి ప్రభువా? ఇంకొకటి పరిశీలన చేసుకుని అందరూ వెళ్ళిపోతున్నారు, ఇదేంటిరా అన్ని కార్యాలు చేస్తుంటే అన్ని కార్యాలు చూసి వెళ్ళిపోతున్నాను, నేనేం చేశాను అనుకున్నాను. కానీ నేను ఒక అజ్ఞానిని, అది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. పరిశీలన చేస్తున్నాను. త్రవ్వుచున్న కొలది తరుగదు నా పాపరాశి. అర్థం కాలేదు, ఎందుకు పోతున్నారు మనుషులందరూ, ఎందుకు ఇన్ని మేలు పొంది పోతున్నారు, నేనేం చేశానా? కానీ నేను మారుమనసు పొందే దినములలో ప్రియ సోదరా, నా దర్శనములో నేను బయటకు వెళ్ళిపోయి పొలంలో కాలువ కట్ట మీద నిలబడి, దేవా రావా నన్ను బ్రోవా, ఈ దీనుని మొరలను వినరావా, ఈ దీనుని మొరలను వినరావా. ఏడుస్తున్నాను, ఆ వచనం పాడుతున్నాను. ఆవలి ఒడ్డు నుండి సూర్యకిరణాల మీద పడుతున్నాయి. సూర్యకిరణాల నుంచి ఒక స్వరం వినపడుతుంది, మోకరించు ప్రార్థన చేయి, మోకరించు ప్రార్థన చేయి. తల్లి గర్భంలో నేర్పరుచుకున్నాను, మోకరించు ప్రార్థన చేయి. సేద్యపరచు. పిరికి వాడు, అనుభవం లేని వాడు, వెనక తిరిగి పరిగెత్తినాను. మోకరించి ప్రార్థన చేయకుండా పరుగులెత్తిన ఎన్నిసార్లు జీవితంలో దేవుని దూరంగా పారిపోతున్నావు, ఎన్నిసార్లు ప్రార్థనహీనుడిగా ఉన్నావు. ప్రార్థన నిన్ను బ్రతికిస్తుంది, ప్రార్థన లేకపోతే చచ్చిపోతావు, గుర్తుపెట్టుకో. ఇది నా జీవిత అనుభవము. అవి నేను ఇప్పుడు పరిశీలన చేస్తున్నాను. ఎందుకు వెళ్ళాలి? ఎంత ప్రేమించినానే బిడ్డల్ని, ఎంత చేసినాను వీరికి, ఎందుకు వెళ్ళినారు? వందల మంది వెళ్ళిపోయినారు నా తగ్గించి. అది నా బలహీనత. అవును, కన్నీరు కార్చలేకపోయినాను, అంగలార్చలేకపోయినాను, ఏదో తృప్తి సువార్త ప్రకటిస్తున్నాను, తృప్తి బయటికి వెళ్ళిపోయినాను. అయితే దేవుడు దయగలవాడు, వెతుక్కుంటూ వెళ్ళాడమ్మ. వెళ్ళి ఆదామును కలిశాడు. అక్కడ అయిపోయింది మొదట. ఆదాము ఎక్కడున్నావు ఎన్ని వేరే విషయాలు బయటికి నెట్టేసిన తర్వాత ఆదాము రాలేదు. ఆదాం దగ్గరికి దేవుడు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఏమంటుంది, యెహోవా దయ వలన నేను ఒక కుమారుని అంటే ఎందుకు వస్తుంది, ఎందుకు వచ్చింది? దేవుడు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? దీవించడానికి వెళ్ళాడా? దీవెన కోసమా? చాలామంది దీవెన కోసం, మేలు కోసం, మెప్పు కోసం, గొప్పతనం కోసం, ఈ లోకంలో భ్రష్టత్వం కోసం వారి జీవితాన్ని పాడు చేసుకుంటారు. ఇవ్వబడిన సమయం అంతా నీ జీవితంలో పాడు చేసుకుంటే రేపు నిలబడాలి. అక్కడ గ్రంథాలు విప్పబడతాయి, నీ గ్రంథమంతా దానిలో బయటపడుతుంది. ఏం చెప్పగలవు? న్యాయాధిపతి అయిన దేవుని దగ్గర నిలబడాలి. కనుక నా ప్రియ సహోదరా, నేను మీతో ప్రేమతో మాట్లాడుతున్నాను. యేసు ప్రభువారి స్వరూపం నీకుందా? తండ్రిని ఆయన రూపం నేను చేసుకున్నాడు. ఆయన రూపంలో నీవు ఉన్నప్పుడు ఆయన స్వభావం నీకుందా? ఆయన సంతోషపరుస్తున్నావా? ఆయన కొడితే కొట్టాడా? తిడితే తిట్టాడా? దూషిస్తే దూషించాడా? ఇదే ఏంటి మన క్రైస్తవ జీవితము? ఏదో వెళుతూ ఉన్నావు, భక్తి కట్టుకుంటున్నాను, సంతోషంగా ఉన్నాను అంటావు. కానీ అక్కడికి పోయిన తర్వాత నీవు ఎక్కుంటావు, అది నీకు అర్థమైనప్పుడు ఏడుస్తావు. ఏడ్చాడు, ఎంత చెప్పినా వినకుండా నరకంలోకి వెళ్ళిన తర్వాత ఏడ్చాడు ధనవంతుడు. అయితే ప్రేసులరా వెతుక్కుంటూ వెళ్ళాడు. కానీ దీవెనలు కోరారు కానీ, కుమారులు కావాలని కోరారు కానీ దేవుని దగ్గరికి రావడానికి ఇష్టపడలాయా? నేను తప్పు చేసి దూరమైనా నన్ను వెతుకుతూ వచ్చిన మీ ప్రేమకు నేను ఏమివ్వగలను? ఆయన పాదాల మీద పడి ఉంటే ఆడ జీవితం గొప్పగా మనం పట్టుకుని కౌగిలించుకుని ఏదైనా తీసుకొచ్చేవాడు. కానీ వాళ్ళు అది చేయలేదు. చేయనందువల్ల ఆ ఒక్క మనుష్యుడు ఆదాము పాపం బట్టి లోకానికి పాపము, పాపం వల్ల మరణం వచ్చేసింది. అంత మరణించినప్పుడు ఇప్పుడు రావాల్సి వచ్చింది ఎవరు? దేవుడే ఈ లోకంలోనికి రక్షకుడిగా వచ్చాడు. రక్షకుడు వస్తే ఏమవుతుంది? రక్షకుడు వస్తే ఏమవుతుంది?
తెలీదా? ఏముంది లూకాసువార్త రెండో అధ్యాయంలో? ఇదిగో సర్వలోకమును కలుగు సంతోషకరమైన ఏంటది? నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన ప్రభైనా నీ కొరకు పుట్టిన్నాడు. మరి నీ హృదయాన్ని ఆయనకి ఇస్తున్నావా?